నమస్తే అండి. మనం హోటల్స్కి వెళ్ళి ఈ పన్నీరు అలాంటివన్నీ ఆర్డర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ టేస్ట్ మనకి ఇంట్లో రాదనుకుంటాం కదా. కొంచెం ప్రాక్టీస్ చేస్తే మనకి సేమ్ కలర్తోని సేమ్ టేస్ట్తోని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఏంటో ఈ మధ్య కొంచెం హోటల్స్లో తినాలంటే భయం వేస్తుందండి. అందుకని చెప్పి అన్ని రకాల ఐటమ్స్ నేను ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తున్నానండి. సో ఏ విధంగా చేస్తానో నేను ఇందులో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, కొంచెం టైం టేకింగ్ అంతే. అయితే మనం 3-4 రకాలు వండుకునే బదులు ఒక్క ఐటెంతో మనకు అయిపోతుంది అన్నట్టు. ముందుగా పన్నీర్ తీసుకొని ఈ విధంగా క్యూబ్స్లా కోసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే మనకు నచ్చిన వేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకి హోటల్ స్టైల్లోనే రావాలనుకున్నప్పుడు మనం అవే ఐటమ్స్ తీసుకుంటే సరిపోతుంది. దీనికోసం క్యాప్సికమ్, ఇది ఈ క్యాప్సికమ్ ఇవన్నీ కూడా కొంచెం పెద్ద ముక్కలండి. మనం అంటే ఇది కొంచెం సెమీగా వేగినా బాగుంటుంది కదా, అందుకని ఉల్లిపాయలు క్యాప్సికమ్ ఈ విధంగా తీసుకున్నాను. టమాటో పేస్ట్ చేసుకోవడానికి ఒకటి కావాలండి. పైన ఇంకో కూరలో కూడా వేసుకోవాలని అంటే ఎక్స్ట్రా ఒకటి తీసుకోవాలి. పచ్చి బఠానీలు ఉంటాయి కదా అవి. ఈ పేస్ట్ అయితే మాత్రం జీడిపప్పు టమాటో ఆప్షనల్ అండి. జీడిపప్పు అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత పెరుగు మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఈ పెరుగుతోనే మనకి గ్రేవీ అంతా కూడా మనకి చక్కగా ఫామ్ అవుతుంది అన్నట్టు. అందుకని పెరుగు తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు సన్నంగా ముక్కలు కోసుకుని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా పెరుగు అనేది మనం ఒక 2 స్పూన్లు అయితే తీసుకుంటున్నామండి. అది పులుపు అయితే ఉండకూడదు. దీంట్లోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఉంటుంది కదండి అది, లేదంటే మన బిర్యానీ మసాలా అన్న వేసుకోవచ్చు. తర్వాత కలరింగ్ కోసం చిన్న పసుపు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. లమ్స్ అయినా ఉండకూడదు. అలాగని ఉంటే మొత్తం మనకి కూరలో వేసిన తర్వాత ముక్క ముక్కల్లాగా ఉంటుంది. అందుకనే మొత్తం బాగా పేస్ట్లా చేసుకొని తర్వాత ఈ పన్నీర్ ముక్కలు వేసుకొని కలిపేసి మ్యారినేట్ చేసుకోవడం అన్నట్టు. ఇలా చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన మనకి అది నానుతూ ఉంటుంది కదండి. ఈ లోపల మనము టమాటో జీడిపప్పులు తీసుకున్నాము కదా, అది చక్కగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫైన్ పేస్ట్ అవ్వాలండి, ముక్క ముక్కల్లా కాదు, చాలా మెత్తగా అయిపోవాలన్నట్టు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మనం ఇక్కడ 2 రకాల ప్యాన్స్ తీసుకుంటున్నాం. అంటే ఒకటి నాన్ స్టిక్ అయితే తీసుకుంటున్నాం. ఈ నాన్ స్టిక్ తీసుకోవడం వల్ల మనకి ఈ పన్నీర్ ముక్కలు వేగుతాయి కదండి, అది మన కిందన అంటకుండా ఉంటుంది. అదే స్టీల్ ప్యాన్ అనుకోండి, నార్మల్గా కొంచెం అటు ఇటు చూడకపోతే అంటేస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నాన్ స్టిక్ అయితే తీసుకుంటున్నానండి. నార్మల్ స్టీల్ ప్యాన్లో కూడా అవుతుంది కానీ కొంచెం పక్కనే ఉండాలన్నట్టు. అట్లయితే మొత్తం ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా వేయించేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ అయిపోయింది కదండి. మరీ ఎక్కువ వేయిస్తే అది కొంచెం వెగట వచ్చేస్తుందండి, అందుకనే మనం చూసుకోవాలి. ఇందులోకి క్యాప్సికమ్ అది ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి ఉల్లిపాయలు ఈ రెండు కూడా ఇందులో వేసుకోవాలి. అయితే మనకి పన్నీర్ కొంచెం మనం ఎంత అనుకుంటున్నామో అంత వేగిన తర్వాత మాత్రమే ఇవి వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువసేపు అయితే వేయించము దీని తర్వాత. అందుకని మొత్తం పన్నీర్ మనకి రెడీ అయిపోయింది అనుకున్న టైంలో ఇవి వేసుకోవాలి. కొంచెం జీడిపప్పులు కూడా వేసుకుంటున్నానండి. మనకి హోటల్లో కనిపిస్తాయి కదా బయట, అంటే గ్రేవీ పెట్టినప్పుడు కొంచెం జీడిపప్పులు కనిపిస్తూ ఉంటాయి కదా, అందుకని కొంచెం జీడిపప్పులే వేసుకున్నాను. గ్రీన్ పీస్ కూడా ఇందులో వేసుకొని 1 or 2 minutes అండి, అంతకు మించి వేయించిన అవసరం లేదు. మనం అది సెమీగా ఉన్న తినేయగలుగుతాం కాబట్టి కొంచెం లైట్గా వేయించుకొని తీసేసుకోవాలి.
ఈ 2 మినిట్స్ కోసం మనము మూత పెట్టేసుకొని పక్కన మళ్ళీ వేరే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిలే తీసుకుంటున్నాను. ఇందులోని ఒక 2 స్పూన్లు అండి, తక్కువే, చిన్న స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఫస్ట్ మనం గరం మసాలా ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసుకుంటున్నాము. దీంట్లోనే సోంపు కూడా ఇందులోనే వస్తుందండి. షాజీరా ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు సన్నంగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మీరు మనకి ఉల్లిపాయలు ముద్దలా చేస్తాం కదండి, అది కూడా తీసుకోవచ్చు. తర్వాత పసుపు, ఉప్పు ఈ రెండు వేసి ఉల్లిపాయలను వేయించుకోవాలండి. ఇది వేస్తే మనకి త్వరగా వేగిపోతాయి అన్నట్టు, అందుకనే ముందే వేసుకుంటున్నాం. ఇవి దోరగా వేగిన తర్వాత టమాటో జీడిపప్పులు పేస్ట్ చేసాం కదండి, అది ఇందులో వేసుకొని అది కూడా వేయించుకోవాలి. అయితే ఈ టైంలోని మనకి అడుగు అంటేస్తూ ఉంటుందండి, అది కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం మనం వేసుకుంటున్నామండి, ఎందుకంటే ముందు అందులో వేసేసాం కదా పెరుగు దాంట్లోని, అది కాకుండా మరి కొంచెం ఇప్పుడు దీనికి సరిపోయేంత కారం అయితే వేసుకున్నాము. ఇది ఆల్మోస్ట్ మనకి ఆయిల్ విడుతుంది కదండి, అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే కర్రీ అనేది టేస్టీగా వస్తుందండి. ముందే వేసేసామనుకోండి పచ్చి పచ్చిగా ఉన్నట్టుంటాయి, అందుకని చూసుకొని వేసుకోవాలి. తర్వాత వాటర్ అనేది మన కన్సిస్టెన్సీ ఎంత కావాలో అది మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటో జీడిపప్పుది, ఆ వాటర్ కొంచెం కడిగేసినట్టు చేసి వేస్తే సరిపోతుంది. ఈ వాటర్ వేసిన తర్వాత మనం ఉప్పు కారం అదంతా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి, తక్కువ పడినా. ఇది మనకి బాగా బాయిల్ అయినట్టు అవ్వాలండి. అప్పుడు మనకి కసూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే టేస్ట్ అనేది ఫ్లేవర్ రెండు కూడా బాగా వస్తాయి. కొత్తిమీర, పుదీనా ఈ రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది అయిపోయిందండి మనకు ఆల్మోస్ట్, ఇది మనకి రెడీ అయిపోయింది కదా. మన గ్రేవీ కూడా చిక్కగా వచ్చేసింది. అంతా రెడీ అయిపోయింది అనుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పన్నీరు, క్యాప్సికమ్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇందులో వేసుకొని తర్వాత 1 మినిట్ ఉంచుతామండి, అంతకుమించి మనం ఉంచము. ఎక్కువ కుక్ చేస్తే మనకు ఆ పన్నీర్కి ఉన్న ఆ మసాలా ఇదంతా కూడా ఉడిపోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మనం ఎక్కువసేపు కుక్ చేయకుండా మనం వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అండి మ్యాక్సిమం, అంతే. అంత ఉంచి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచి మనం తీసేసుకోవడమే. మనకు ఆల్మోస్ట్ మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇది మనకి రోటీల్లోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. దించే ముందు ఒక్క కొంచెం అండి పంచదార చిన్న చూపిస్తాను చూడండి, ఇంత ఈ మాత్రం వేసుకుంటే టేస్టీగా వస్తుంది అన్నట్టు. అందుకనే చాలా తక్కువ వేసామా వేయలేదు అన్నట్టు వేయాలండి. వేసి ఒకసారి కలిపేసుకొని మన కర్రీ దించేసుకుంటే మనకి పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి, ఇంట్లో అందరికీ నచ్చింది. నేనైతే రోటీలతో పాటు తీసుకుంటున్నానండి దీన్ని. మేము ఎక్కువ రోటీలే తింటాం కదా, సో అందుకని చెప్పేసి రోటీలతో పాటు తీసుకుంటున్నాను. మీరు బగారా కానీ బిర్యానీ కానీ తీసుకోవచ్చు. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.